Mana Badyathaకు స్వాగతం. ఇటీవల కాలంలో ప్లాస్టిక్ ఉత్పత్తుల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. అది ఎంతలా అంటే ఈ ప్లాస్టిక్లు లేకపోతే బ్రతకలేని, బ్రతుకే లేని దుస్థితిలో మనం అందరం ఉన్నాం. అంతగా ఈ ప్లాస్టిక్ ఉత్పత్తులపైన మనం ఆధారపడుతున్నాం. మనము పల్లెలని కాదు, పట్టణాలు కాదు, నగరాలని కాదు, ఎక్కడ చూసినా కూడా మనకు నిత్యము కనిపించేటి ప్లాస్టిక్ డంపులు కుప్పలు తెప్పలు కనిపిస్తున్నాయి మనకి ఎక్కడ చూసినా. పచ్చని పైర్లు ఉండాల్సిన చోట కూడా ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ బాటిల్స్ ఇవి ప్రత్యక్షమవుతున్నాయి. పచ్చని భూమాత కూడా ప్లాస్టిక్ ఈ వ్యర్థాలతో నిండిపోతుంది. ఇది చాలా దారుణమైన విషయం. ఇలాంటి స్థితిని మనము మనం చేతలారా ఒక రకంగా చెప్పాలంటే స్వయంకృత అపరాధంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈ ప్లాస్టిక్ ఉత్పత్తులు వచ్చేసి ఈ వ్యర్థాలు భూమి మీదకి రోజు రోజుకు వేలాది టన్నులు చేరుతూ ఉంది. ఇది అన్నీ మనకు తెలుసు. ఏమని, ఈ యొక్క ప్లాస్టిక్ ఉత్పత్తుల్లో చాలా మటుకు రీసైక్లింగ్ చేయడానికి వీలు కానీ చాలా మటుకు కూడా భూమిలో దశాబ్దాలు ఉన్నా కూడా ఇవి కుళ్ళిపోవు, నాశనం కావు. ఇవి భూమాతకు ఎప్పుడు బరువుగానే ఉంటాయని మనందరికీ తెలుసు. అయినా సరే మనం ఏం చేస్తామంటే దీన్ని చెప్పడం వరకు చెప్తాం కానీ ఆచరణలోకి వచ్చేతలకి మనం దీన్ని చేయడం లే. ఎందుకంటే ప్లాస్టిక్ ఉత్పత్తులు అనేటివి మనము ఇంటికి తెస్తే కదా అవి వచ్చేది. ఇంటికి తేకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఆ జాగ్రత్తలు లేకుండా మనం ఏవైనా సరుకులు తేవాలని బజారుకు పోయేటప్పుడు మనం చేసే పని చేతులు ఊపుకుంటూ ఖాళీ చేతులతో బజారుకి వెళ్ళి సరుకులన్నీ వాళ్ళు ఇచ్చిన అతి పల్చటి రీసైక్లింగ్ చేయడానికి వీల్లోని ప్లాస్టిక్ సంచుల్లో వేసుకొని ఇంటికి తెస్తున్నాం. ఆ ఇంటికి తెచ్చిన తర్వాత ఆ ప్లాస్టిక్ సంచులు మనం ఏం చేస్తాం, మన యొక్క డస్ట్బిన్లో పడేస్తాం. ఆ డస్ట్బిన్లోంచి తిరిగి ప్లాస్టిక్ డంపుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈ విధంగా రోజు రోజుకు వేలాది లక్షలాది కోట్లాది ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా మనం ఉపయోగించి పడేసిన ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా భూమి మీదకి చేరుతున్నాయి. ఈ భూమాత వచ్చేసి ఈ యొక్క ప్లాస్టిక్ భారాన్ని, ఈ పాప భారాన్ని ఎన్నాళ్ళని భరిస్తుంది, ఎంతకాలం భరిస్తుంది, ఎంతని భరిస్తుంది? మనమైతే పురాణాల్లో విన్నప్పుడు మనం వింటూ ఉంటాం పురాణాల్లో ఏమని, భూమాత పైన పాప భారం పెరిగితే ఆ భూమాత వచ్చేసి శ్రీమన్నారాయణ్ణి వేడుకుంటే ఆయన వచ్చేసి అనేక అవతారాలు ఎత్తి ఆ యొక్క భూమాత యొక్క పాప భారాన్ని తొలగించి ఈ భూమిని కాపాడాడు అని చెప్పేసి మనము పురాణాల్లో ఎన్నో వింటాం, ఎన్నో అవతారాలు ఎత్తాడని. కానీ ఈ ప్లాస్టిక్ భారాన్ని, ఈ ప్లాస్టిక్ పాప భారాన్ని తొలగించడానికి ఆ దేవదేవుడు ఏ అవతారం ఎత్తాడో మనకు తెలియదు.
కానీ మనకు తెలిసింది, బుద్ధిజీవులుగా మనకు తెలిసింది ఈ యొక్క ప్లాస్టిక్ వినియోగాన్ని మనం వీలైనంత తగ్గించడం. దీనికోసము నేను ఒక చిన్న చిట్కా లాంటిది చెప్తాను. అది మనందరం సులభంగా చేయొచ్చు, ఎవరికీ కష్టం లేదు, చాలా సులభంగా చేయొచ్చు. ఆ చిన్న పనిని మనం గొప్పగా చేయగలిగితే చాలు. మనం ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలను చాలా మటుకు అనేదానికంటే కొంతకు కొంతైనా ఉడక ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను మనం అరికట్టచ్చు. దానికోసం నేను చెప్పే ఒకే ఒక చిన్న విషయం, మనం బజారుకి వెళ్ళేటప్పుడు మన వెంట ఒక గుడ్డ సంచి తీసుకెళ్ళడం అలవాటు చేసుకోవాలి. ఈ గుడ్డ సంచి తీసుకెళ్ళడం అనేది ఎంతలా అలవాటు కావాలంటే, మనం బయటికి వెళ్తే చెప్పులు వేసుకుంటాం కదా, ఆ చెప్పులు వేసుకునేంత సహజంగా ఈ గుడ్డ సంచిని మన వెంట తీసుకెళ్ళాలి. ఇది మనం ఖచ్చితమైన ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఎప్పుడైతే ఇది ఈ అలవాటు చేసుకుంటే మనం ఏం చేస్తాము, వాళ్ళు ఇచ్చే లేక షాపుల్లో ఇచ్చే ప్లాస్టిక్ బ్యాగ్ కాకుండా మన బ్యాగులో, మన గుడ్డ సంచిలో ఇవి వేసుకుంటాం. ఈ విధంగా ఏమవుతుందంటే రోజు రోజు మన ఇంటికి తెచ్చే ఈ యొక్క ప్లాస్టిక్ ఉత్పత్తుల్లో వ్యర్థాలు వచ్చేసి మన ఇంటికి చేరవు. మన ఇంటికి చేరకపోతే ప్లాస్టిక్ డంపుల్లో కూడా చేరవు. కాబట్టి ఇది మనం సులభంగా చేయగలిగింది. అయితే మనలో చాలామంది అనే మాట ఒకటే, ఏ మనమందరము అందరూ చేస్తే కదా, మనం ఒక్కరం చేస్తే దీనివల్ల ఏం లాభము అని ఈ పదం వచ్చేసి మనం చాలాసార్లు వింటాం. అందరూ చేస్తే కదా, మనం ఒక్కరం చేస్తే ఏమవుతుంది అని చెప్పేసి. కానీ అందరూ చేస్తారో లేదో తెలియదు, కానీ ముందు మనం చేయాలి కదా. మనం చేసినప్పుడు అప్పుడు అందరూ చేస్తారనే భావన ఖచ్చితంగా వస్తుంది. ఆ పాజిటివ్ దృక్పథం మనకు రావాలి, ముందు మనం చేయాలి. కాబట్టి ఇది మనం విధిగా చేయడం ఎప్పుడైతే ప్రారంభిస్తామో అప్పుడు ప్లాస్టిక్ ఉత్పత్తులు, ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ సంచులు కానీ మన ఇంటికి చేరవు. దాదాపుగా వీలయ్యేంత వరకు చేరవు, అన్నీ అని కాదు కానీ వీలయ్యేంత వరకు చేరవు. ఆ విధంగా మనము భూమాత పైకి ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలు చేరడము కనీసం కొంతైనా మనం అవాయిడ్ చేయొచ్చు, కొంతైనా తగ్గించవచ్చు. ఇది మనం తప్పనిసరిగా చేయాల్సింది. అలాగే ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా ఈ యొక్క ప్రమాదకరమైన ప్లాస్టిక్ ఉత్పత్తులను, అంటే రీసైక్లింగ్ చేయడానికి వీల్లేని ప్లాస్టిక్ ఉత్పత్తులను తప్పకుండా నిషేధించాలి. కఠిన చట్టాలు అమల్లోకి రావాలి. అప్పుడు మాత్రమే అన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ప్రభుత్వం ఒకటే చేయలేదు, అలా అని చెప్పేసి ప్రజలు కూడా ఈ మార్పును తప్పనిసరిగా చేస్తూ పోతే ప్లాస్టిక్ వినియోగం తగ్గిపోతుంది. అదే రకంగా బయోప్లాస్టిక్స్ అంటే భూమిలో సులభంగా కరిగిపోయే, కుళ్ళిపోయే బయోప్లాస్టిక్ల ఉత్పత్తిని కూడా ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి, వాటిని ప్రోత్సహించాలి. అప్పుడు దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. మనకు తెలిసింది ఏమంటే, మనం ఇటీవల కాలంలో మనం బాగా ఎక్కువ ప్రాచుర్యం వచ్చింది తిరుమల లాంటి పుణ్యక్షేత్రాల్లో పూర్తిగా ప్లాస్టిక్ నిషేధించారు. అక్కడికి వెళ్తే మనం కూడా ఎలాంటి ప్లాస్టిక్ పదార్థాలు వాడం, ఎలాంటి ప్లాస్టిక్ ఉత్పత్తులు వాడం.
అక్కడ మనం ఎంతో పవిత్రంగా, ఎంతో క్రమశిక్షణగా, ఎంతో నిబద్ధతతో ప్లాస్టిక్ ఉత్పత్తులు అనేటివి వాడకుండా అక్కడ ఉన్న ఆ ఒక్కరోజు రెండు రోజులు పూర్తిగా ప్లాస్టిక్ రహిత వాతావరణంలో ఉండి ఆ దేవదేవుని దర్శనం చేసుకొని మనము పునీతులమవుతున్నాం. నేను మిమ్మల్ని కోరేది ఏమంటే, ఎప్పుడో ఒకసారి వెళ్ళే ఆ పుణ్యక్షేత్రములో అంత పవిత్రంగా, అంత క్రమశిక్షణగా, అంత నిబద్ధతగా మనం ఉన్నప్పుడు నిత్యము ఉండే మన గ్రామం కానీ, మన పట్టణం కానీ, లేకపోతే మన నగరం కానీ, ఇక్కడ మనం నిత్యము ఉంటాం, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాం. ఇక్కడ ఉన్న ఈ యొక్క మన పల్లెనో, మన పట్టణాన్నో, మన యొక్క నగరాన్నో ఎందుకు గాను మనము అంతే పవిత్రంగా, అంతే కాలుష్యరహితంగా మనం ఎందుకు ఉంచుకోలేకపోతున్నాం? ఇది ఈ కాస్త మనకు ప్రతి ఒక్కరికి తెలుసు, మన అందరికీ తెలిసేది. కానీ మన ఆలోచనలో ఆ యొక్క ఆలోచన రావాలి. అప్పుడు వస్తే ఏమైందంటే మనం కూడా అక్కడ ఉన్నంత పవిత్రంగా, అక్కడ ఉన్నంత క్రమశిక్షణగా ఇక్కడ కూడా మనం ఉండగలిగితే మన గ్రామం కానీ, మన పట్టణం కానీ, మన నగరం కానీ ప్రతి గ్రామము ఒక పుణ్యక్షేత్రంగా మారిపోతుంది, ఒక మహాక్షేత్రంగా మారిపోతుంది. అంటే కాలుష్యము లేని క్షేత్రంగా మారిపోతుంది. అలాంటి కాలుష్యం లేని ఆ యొక్క సమాజం ఏర్పడాలంటే ముందు ఖచ్చితంగా మనలో మార్పు రావాలి. ఎందుకంటే ఇదేమైందంటే చిన్నదే కానీ వర్షపు చినుకులు బిందువు బిందువుగా భూమి మీద పడతాయి. ఆ పడిన వర్షపు చినుకులు ప్రవాహంగా మారుతాయి, మహానదిగా మారి సముద్రముగా మారిపోతుంది. అలాగే మనం కూడా చేసే పని ఏదైనా ఇది చిన్నదే, ఇది వర్షపు చినుకంత చిన్నదే అనిపిస్తుంది, కానీ ఇది చాలా గొప్పది. కాబట్టి బిందువు బిందువు కలిస్తేనే మహాప్రవాహం అవుతుంది, మహాసాగరం అవుతుంది. అలాంటి ఆ యొక్క ప్రవాహానికి నాంది మనతోనే ప్రారంభం కావాలి. ఆ విధంగా మనవెంట ఒక గుడ్డసంచి అనే ఒక్క స్లోగన్ను మనం విధిగా పాటిస్తే చాలు, మనం చేయగలిగిన పని ఆ ప్లాస్టిక్ ఉత్పత్తులను వీలైనంత తక్కువగా ఇంటికి తీసుకురావడానికి వీలవుతుంది. ఎప్పుడైతే అవి ఇంటికి తక్కువగా వస్తాయో ప్లాస్టిక్ డంపుల్లో చేరవు, భూమాతకు భారము తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం భావితరాలకు అందించాల్సిన గొప్ప బాధ్యత, గురుతర బాధ్యత మన అందరి మీద ఉంది. అలాంటి బాధ్యతను మనందరూ నెరవేర్చాలని కోరుకుంటూ మీ అందరూ కూడా దీన్ని పాటించాలని మరీ మరీ విన్నవించుకుంటూ నమస్తే, జై హింద్.